Kusumahara Kusumahara. ఈరోజు స్మృతి ఇరవయో క్లిప్పు. ఇది కూడా ఆరు ఏడవ లహరిలో పేజీ నలభై రెండులో ఉంది. ఇది నందు దులాల్ ఎలా భోజనం చేస్తాడో ఠాకూర్ చూపించారు. అంటే మా గురువు అయినటువంటి మాధవ నాన్నగారిని ఒక ఆయన అడిగాడు, ఒక హరికథ ఫేమస్ మాస్టర్, ఏమండి మీ హరనాథ్ ప్రభువుని కృష్ణ కృష్ణ అంటుంటారు మీరు, మరి కృష్ణుడు వలె ఆయన బాలగోపాలుడుగా చల్లులు అవి తినడం పెట్టడం మీ యొక్క ప్రభువు యొక్క చేష్టలలో అవతారాలు ఉన్నదని అడిగారట. అందుకు హర నాన్నగారు ఆనందపడుతూ ఠాకూర్ హరనాథ్ గారు వారు బిల్డింగ్లో అరుగు మీద కూర్చుంటారంట. కూర్చున్నప్పుడు వారి ముందు ప్రసాదాలు ఉంచబడతాయి. అవి విసిరేసేవారట. చపాతీ మొక్కలు, జిలేబీ మొక్కలు అలా విసురుతుంటే ఎవరికి ఏది కావాలో అదే దొరికేదంట. విచిత్రం. అవి ఆనందపడేవాళ్ళంట. అట్లాగే ఆయన భోజనాలకు వచ్చినప్పుడు కూడా చాలామంది ఆ ప్రసాదం కోసం ఎగబడేవాళ్ళంట. ఠాకూరు ప్రసాదం పంచమని ఇస్తే నోట్లో పెట్టుకోగానే వాళ్ళ నోట్లోది వీళ్ళు లాక్కునేవాళ్ళంట. అట్లా కోలాహలం అంటే ఆ ఆనందాన్ని చూసి ప్రభు ఆనందపడేవారట. అట్లా ప్రభు ఆడుకున్నాడు. అందుకే మీరు నా గోపికలు అన్నాడు అన్నాడు. అంటే ఏమిటి, ఆ గోపికలతో ఎలా ఆడుకున్నాడో మీతో ఆడుకుంటున్నాను అని చెప్పడం ఉద్దేశం. ఇక్కడ ఎలా ఉందంటే చూడండి, ఇక్కడ జరిగిన విషయం. ఠాకూరాణిని వెంట పెట్టుకుని ఠాకూర్ సోనాముకి వెళ్ళేటప్పుడు, సోనాముకి వచ్చేటప్పుడు తరచుగా పానగడ మీదుగానే ప్రయాణం చేసేవారు. కేవలం నా మీద కృప వలననే కొన్ని పర్యాయాలు నా ఇంట్లో భోజనం పలహారం స్వీకరించి మాకు ప్రసాదాన్ని పొందే భాగ్యాన్ని ప్రసాదించారు. ఒక పర్యాయం ఠాకూర్ రాణిని వెంట పెట్టుకొని ఠాకూర్ నందు దులాల్ అంటే చిన్న కృష్ణుడు, నందుని ప్రియకుమారుడు అని అర్థం, ఎలా కూర్చుని భోంచేసేవాడు స్వయంగా చూపించి మా జన్మలను సార్థకం చేశారు ఠాకూర్ వారు. తక్కతనం లేని ఆయన మూర్తిని చూస్తుంటే నాకు నిజంగా స్వయంగా నందు దులాలును చూస్తున్నట్లే అనిపించింది, అంటే కృష్ణుడు చూస్తున్నట్లే అనిపించిందట. ఆ మాధుర్యాన్ని జీవితంలో ఎన్నడూ మరవలేనని రాసుకున్నారు ఒక భక్తుడు. అద్భుతం అద్భుతం. కుసుమహర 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 కుసుమహర. ఒక చిన్న సన్నివేశం. రచయిత శ్రీ నివారణచంద్ర పాఠక్ దంతూలి ఆయన రాసుకున్నారు.
పూరి జన్మోత్సవంలో అంటే నైన్టీన్ ట్వంటీ వన్లో శ్రీ శ్రీ ఠాకూర్ చెప్పిన సూక్తులు వ్రాయాలని నా మనసులో చాలా పెద్ద కోరిక ఉండేది. బహుశా అది ఆయన ఇచ్చ కావచ్చేమో. ఆయన సూక్తులను వినాలని కూర్చోగానే నేను మైమర్చిపోయేవాడిని. ఆ తర్వాత వ్రాయాలని కూర్చుంటే ఎంతో శ్రమించి గుర్తు చేసుకుంటే కానీ నాలుగు వంతు మాత్రం గుర్తొచ్చాయి. అలాగే బొంబాయి నివాసి మహాభక్తుడైన జగమోహన్ దా కళ్యాణ్ దాస్ భయ్య కూడా చాలాసార్లు కాగితము పెన్సిల్ తీసుకుని వ్రాయాలనే ఉద్దేశంతో వినడానికి కూర్చునేవాడిని. కానీ చేతిలో పెన్సిల్ చేతిలో ఉండిపోయేది, రాయడి పడేది, కుదిరేది కాదు. నన్ను చూసి సెలెక్ట్ చూస్తూ ఠాకూర్ వారు, బాబా ఎంతవరకు రాశావు అని అడిగేవారు. ఆ విధంగా నేను రాసిన కొన్నిటిని కొద్దిగా మీ ముందు ఉంచుతున్నాను. ఇది ఎవరి దాహాన్నైనా తీర్చగలదో లేదో చెప్పలేను. ఆయన అనుగ్రహం వలన ఏ ఒక్కరి దాహమో ఏ కొద్దిగా తీరినా నేను అదృష్టవంతుడని భావిస్తాను. కుసుమహర కుసుమహర. ఏమిటంటే శ్రీ ఠాకూర్ ఆదేశం మేరకు పంతొమ్మిది వందల ఇరవై ఒక సంవత్సరంలో జన్మోత్సవంలో పాల్గొనేందుకు నేను పూరికి వెళ్ళాను. అదే నేను తొలిసారిగా ఠాకూర్ని కలియడం. ఆయన వద్దకు ఎందరెందరో చేరారు, ఎన్నెన్నో ప్రశ్నలు వేశారు. ఆ సంభాషణ అన్నీ నాకు జ్ఞాపకం లేదు, కానీ కేవలం నాకు గుర్తున్నవి మాత్రమే ఆ ప్రశ్నలకు సమాధానం జవాబులు రాస్తున్నాను. బాబా నాకు కొంచెం భక్తి కలిగేటట్లు చేయి అన్నారు ఒకరట. దాని ఠాకూర్ వారు, బాబా నీ కోరికల గోతాము అంటే గోను సంచి అంతగా నిండిపోయిందంటే ఇక దానిలో నేనేమాత్రం వేయలేను. ముందుగా నీ కోరికల సంచిని ఖాళీ చేయి, భక్తితో నింపబడుతుంది. అందుకే ఉన్నారు ఆయన దిక్కు దిక్కు శూన్యుడి నామం చేయమన్నారు. మెల్లగా వాటిని వదిలించుకోవాలా. వదిలించుకుంటే మెల్లగా ఏమవుతుంది, ఖాళీ అయిందనుకో ఇది నింపబడుతుంది. అది కుసుమహర కుసుమహర కుసుమహర.